పోలవరం ఎక్స్పర్ట్ కమిటీ పోలవరం ప్రాజెక్టును స్టడీ చేసి పాత డయాఫ్రమ్ వాల్ పనికి రాదని చెప్పిందన్నారు CM Chandrababu. పాత డయాఫ్రమ్ వాల్ నాలుగైదు చోట్ల దెబ్బతిందని, జరగరానిది జరిగితే ప్రాజెక్టుకు ప్రమాదమన్నారు. కొత్తదాన్ని నిర్మించాలని ఎక్స్పర్ట్ కమిటీ సూచించిందన్నారు. నాలుగు వందల నలభై కోట్లతో పూర్తయిన డయాఫ్రమ్ వాల్ పనులను మళ్లీ మొదటి నుంచి ప్రారంభించాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. పోలవరం ఎక్స్పర్ట్ కమిటీ ప్రాజెక్టును స్టడీ చేసిందన్నారు CM Chandrababu.
చేసాం గట్టిగా కేంద్రంతో. ఎక్స్పర్ట్ కమిటీ అప్పటికే నామినేట్ చేశారు, అప్పుడప్పుడే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా స్టడీ చేసి అన్ని విధాలు మళ్ళీ ఏం చేయాలని తర్జన భర్జన పడిన తర్వాత రెండు మూడు నెలలు ఫైనల్గా వేరే డయాఫామ్ వాళ్ళు తప్ప అది దెబ్బతినింది. ఫోర్ ఫైవ్ ప్లేసెస్లో డ్యామేజ్ అయింది. ఇది చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రాజెక్టు, ఫెరోషియస్ రివర్ ఇది. ఏదైనా జరగరాని జరిగితే చాలా ప్రమాదం వస్తుంది. కాబట్టి no compromise, better to go new diaphragm wall. మళ్ళీ ఇప్పుడు డయాఫామ్ వాల్ కోసం అందరినీ మొబిలైజ్ చేసే పరిస్థితికి వచ్చాం. వర్క్ స్టార్ట్ అయింది. నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో పని అయినటువంటి డయాఫామ్ వాల్ రివర్స్ టెండర్ అనే పేరు పెట్టి రాజకీయ కక్షతో మొత్తం ప్రాజెక్ట్.